Hello friends, welcome back to our channel. లవంగం అంటే మనకు గుర్తొచ్చేది బిర్యానీ లేక ఏదైనా మసాలా వంటకం. కానీ ఈ చిన్న లవంగం కేవలం రుచి కోసం కాదు, ఇది మన శరీరానికి దేవతల ఔషధం లాంటిది. మీరు రోజుకు కేవలం రెండు లవంగాలను నమలడం ద్వారా మీ శరీరంలో కలిగే ఏడు అద్భుతమైన మార్పులేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ చిన్న మార్పు మీ ఆరోగ్యానికి చాలా పెద్ద బూస్ట్ ఇస్తుంది. లవంగంలో Eugenol అనే శక్తివంతమైన పదార్థం ఉంటుంది. ఈ eugenol antioxidant, anti inflammatory, anti bacterial లక్షణాలతో మన శరీరానికి ఒక శక్తివంతమైన రక్షణ కవచంలాగా పనిచేస్తుంది. మొదటి ప్రయోజనం, దంతాలు, నోటి ఆరోగ్యం. రోజుకు రెండు లవంగాలు నమలడం ద్వారా పళ్ల నొప్పి తగ్గి, నోటిలో బ్యాక్టీరియా తగ్గి మీ శ్వాస చాలా తాజాగా మారుతుంది. పాతకాలంలో లవంగ నూనెను పంటి నొప్పికి వాడేవారు. రెండవది, జీర్ణక్రియ మెరుగుదల. భోజనం తర్వాత లవంగాన్ని నమలడం జీర్ణక్రియకు అద్భుతంగా సహాయపడుతుంది. ఇది గ్యాస్ మరియు కడుపు ఉబ్బరం సమస్యలను సమర్థవంతంగా తగ్గిస్తుంది. మూడవది, రక్తంలో చక్కెర నియంత్రణ. కొన్ని పరిశోధనలు లవంగాలు రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో కూడా ఉపయుక్తమని చెబుతున్నాయి. అందుకే డయాబెటీస్ ఉన్నవారు వీటిని తమ ఆహారంలో మితంగా చేర్చుకోవచ్చు. నాల్గవది, ఎముకల బలం. లవంగాల్లో మ్యాంగనీస్, విటమిన్ కే వంటి పోషకాలు ఉంటాయి. ఇవి మీ ఎముకలను బలపరిచి వాటిని దృఢంగా ఉంచడంలో కీలక పాత్ర పోషిస్తాయి. ఐదవది, లివర్ ఆరోగ్యం. లవంగాలు మీ లివర్ ఆరోగ్యంగా కాపాడుతాయి. ఇవి లివర్ డీటాక్సిఫికేషన్ ప్రక్రియకు సహాయపడతాయి. ఆరవది, శరీర రక్షణ. Eugenol అనే యాంటీ ఆక్సిడెంట్ శరీర కణాలను దెబ్బతినకుండా కాపాడి వ్యాధులతో పోరాడటానికి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అయితే లవంగాలు సహజమైన ఆరోగ్య రక్షకాలు అయినప్పటికీ వాటిని అధిక మోతాదులో, ముఖ్యంగా నూనె రూపంలో తీసుకోవడం వల్ల కొన్ని దుష్ప్రభావాలు కలగవచ్చు. అందుకే రోజుకు ఒకటి లేదా రెండు లవంగాలు మాత్రమే తీసుకోండి. ఇది వైద్య చికిత్సకు ప్రత్యామ్నాయం కాదని గుర్తుంచుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.